దేవీ శరన్నవరాత్రులు అనగానే అమ్మవారి అలంకారాలకు ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో, ఆ తల్లికి ధరింపచేసే వస్త్రాల రంగులు, నైవేద్యాలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ప్రాంతీయ ఆచార వ్యవహారాల భేదాలను అనుసరించి ఒక్కో చోట ఒక్కో విధమైన నైవేద్యాలను అమ్మవారికి నివేదిస్తుంటారు. అయితే అమ్మవారి వైభవాన్ని పరిపూర్ణంగా ఆవిష్కరించే శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో ఆ తల్లికి ఏ ఏ పదార్థాలంటే అమితమైన ఇష్టమో స్పష్టంగా కనిపిస్తుంది. బ్రహ్మాండ పురాణంలో అగస్త్య మహర్షికి హయగ్రీవుడికి నడుమ జరిగిన సంభాషణే శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. శ్రీహరి స్వరూపుడైన హయగ్రీవుడు, ఋషిశ్రేష్ఠుడైన అగస్త్యుడు లలితా అమ్మవారి వైభవాన్ని పరిపూర్ణంగా స్తుతించారు. ఆ వైభవమే శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంగా ఖ్యాతిగాంచింది. ఈ సహస్రనామ స్తోత్రం అమ్మవారి అవతార విశేషాలను, ఆమె అలంకార వైభవాన్ని, ఆమె రూపాన్ని, సౌందర్యాన్ని, మహిమలను, భక్తులను అనుగ్రహించే విధానాన్ని వర్ణించారు. అందులో భాగంగానే ఆ తల్లికి ఏది ప్రీతిపాత్రమో కూడా తెలియచెప్పారు. చాలామంది లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠిస్తుంటారు. కాని అందులో ఆ తల్లికి ప్రీతిపాత్రమైన అంశాలు ఉన్నాయనే విషయాన్ని గమనించరు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
మనం రోజూ తినే ఆహారం అనేక సంక్లిష్ట దశాభేదాల్ని దాటుకుని అంతిమంగా మన నోటికి అందుతోంది. అందుకు కారణం మరెవరో కాదు, జగన్మాతే. ఆ అమ్మవారి లీలా విశేషమే లేకపోతే మనం దున్నినా విత్తలేం, విత్తినా మొలకరాదు, వచ్చినా ధాన్యం పండదు, పండినా చేతికందదు, చేతికందినా తినలేం. ఇదంతా అమ్మవారి కృపే అంటుంది శ్రీ లలితా సహస్రం. లలితా సహస్రనామాల్లోని ఆరు వందల అరవై తొమ్మిదవ నామం అన్నదా, అంటే అన్నం పెట్టి అనుగ్రహించే తల్లి అని అర్థం. అటువంటి అన్నం పెట్టే తల్లికి కృతజ్ఞత తెలుపుకునేందుకు జరుపుకునే వేడుకలే ఈ శరన్నవరాత్రులు. ఆమెకు ప్రీతిపాత్రంగా ఏ నైవేద్యాన్ని నివేదించినా, అమ్మా ఆదిశక్తి, ఇది నీ దయామృత వర్షం, మమ్మల్ని బతికించడం కోసమే నువ్వు దీన్ని సృష్టించావు, నీ ప్రసాదం కావటం చేత ఇది పరమ పవిత్రమైంది అని కృతజ్ఞతలు చెప్పుకుని దాన్ని స్వీకరిస్తుంటాం.
అమ్మవారికి వివిధ నైవేద్యాలు సమర్పించటంలోని అంతరార్థం కూడా ఇదే. లలితా సహస్రనామాల్లో నాలుగు వందల ఎనభైవ నామం పాయసాన్న ప్రియ. పయహ అంటే గోక్షీరం. ఆవు పాలకు బియ్యం, చక్కెర జోడించి చేసే వంటకం పాయసం. ఆ తల్లికి పాయసమంటే ఎంతో ఇష్టమట. పాయసాన్న ప్రియ అనే లలితానామం తియ్యని మాటలు పలకమని బోధిస్తోంది. పాయసం నైవేద్యం పెట్టి అర్చిస్తే గృహ గ్రహదోషాలు తొలగిపోతాయి. లలితా సహస్రనామాల్లో నాలుగు వందల తొంభై రెండవ నామం స్నిగ్ధౌదనప్రియ. స్నిగ్ధ అంటే తెల్లనిదని అర్థం. ఓదనము అంటే అన్నం. తెల్లని అన్నాన్ని ఇష్టపడే తల్లని ఈ నామానికి అర్థం. తెలుపు స్వచ్ఛతకు, పరిశుభ్రతకు, నిర్మలమైన అంతరంగానికి మారుపేరు. మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటే కర్మలు అంత స్వచ్ఛంగా ఉంటాయని అంటారు. పనిపై నిబద్ధత, భక్తిభావం కలిగి ఉండాలని, మనం ఆచరించే కర్మలు స్వచ్ఛంగా ఉండాలని ఈ నైవేద్యం సూచిస్తుంది. కొబ్బరి అన్నం లేదా నెయ్యన్నం విశిష్ట నైవేద్యంగా సమర్పించిన వారికి శాశ్వత జీవితానందం లభిస్తుంది. లలితా సహస్రనామాల్లో ఐదు వందల ఒకటవ నామం గుడాన్న ప్రీత మానస. గుడము అంటే బెల్లం, గుడాన్నం అంటే బెల్లంతో వండిన అన్నం. శరన్నవరాత్రులలో గుడాన్న నివేదన విశేషమైనది. శీతాకాలం ప్రవేశించే సమయంలో వచ్చే అనారోగ్యాలకు బెల్లం చక్కని ఔషధం. పోషక విలువలు అధికంగా ఉండే బెల్లంతో వండిన అన్నాన్ని దేవి అత్యంత ప్రీతితో ఆరగిస్తుంది. బెల్లంతో చేసిన అన్నమే కాదు, బెల్లంతో చేసిన బొబ్బట్లు, బూరెలు వంటివి నైవేద్యంగా పెడితే విద్యా వినయం ప్రసాదిస్తుంది.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
లలితా సహస్రనామాల్లో ఐదు వందల పదవ నామం మధుప్రీత. తేనెను ఇష్టపడే తల్లి అని అర్థం. సకల వ్యాధులకు నివారణోపాయం తేనె. సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందటానికి తేనెను స్వీకరించాలని బోధించే నామమే మధుప్రీత. మధు అంటే తేనె అని మాత్రమే కాదు, మధురమైన పదార్థాలు అని మరో అర్థం కూడా ఉంది. అమ్మవారికి తియ్యటి పదార్థాలు నివేదనగా సమర్పిస్తే సమస్త ఇబ్బందులు తొలగిపోతాయి, మనోభీష్టాలు నెరవేరుతాయి. లలితా సహస్రనామాల్లో ఐదు వందల పన్నెండవ నామం దధ్యన్నాస్థక హృదయ. దధి అంటే పెరుగు, ఆసక్త అంటే అభీష్టాన్ని చూపటం. పెరుగన్నాన్ని అమితంగా ఇష్టపడే తల్లి లలితాదేవి.
పాలను కాచి తోడు వేస్తే కాని పెరుగు లభించదు. పెరుగుకు అన్నం జోడించి తయారు చేస్తే దద్యోదనం అవుతుంది. కార్యంలో విజయం సులువుగా లభించదని, లక్ష్య సాధనకు ఓర్పు, పట్టుదల, దీక్ష అవసరమని ఈ నైవేద్యం ద్వారా ఆ తల్లి చెబుతోంది. ఎంతో కొంత శ్రమకోర్చితేనే పెరుగు లభిస్తుంది. కాని సాధించిన తరువాత లభించే రుచి వర్ణనాతీతమని ఈ నామం తెలియజేస్తోంది. అమ్మవారికి దద్యోదనం లేదా పెరుగు గారెలు నైవేద్యంగా సమర్పిస్తే ఇష్టకార్యసిద్ధి కలుగుతుంది.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
లలితా సహస్రనామాల్లో ఐదు వందల పంతొమ్మిదవ నామం ముద్గౌదనాస్తక హృదయ. ముద్గలు అంటే పెసలు. అమ్మవారికి పెసలతో వండిన అన్నమంటే ప్రీతి. నిత్యం గుప్పెడు పెసలు తింటే ఆరోగ్యమని ఆయుర్వేదం చెబుతోంది. పెసలతో చేసిన పదార్థాలను తినమని అమ్మ మనకు బోధిస్తోంది. పెసలతో వండిన కట్టుపొంగలి నివేదించిన వారికి ఆ తల్లి సకల శక్తి సామర్థ్యాలను, యశస్సు, అభీష్ట సిద్ధిని దీవెనగా అందిస్తుంది. లలితా సహస్రనామాల్లో ఐదు వందల ఇరవై ఆరవ నామం హరిద్రాన్నైక రసిక. హరిద్రం అంటే పసుపు. పసుపు శుభానికి సూచిక. సర్వసూక్ష్మజీవులను హరించే శక్తి కలిగి ఉన్న పదార్థం. పసుపుతో తయారైన అన్నం కడుపులోని అనారోగ్యాలను దూరం చేస్తుంది. ఈ హరిద్రాన్నాన్ని ఆ తల్లి అత్యంత ప్రీతిగా సేవిస్తుంది. పసుపు రంగుతో చేసిన చిత్రాన్నం లేదా నిమ్మ పులిహోరను నివేదించి భక్తి ప్రపత్తులతో కొలిచిన వారిని అమ్మవారు కల్పవృక్షమై ఆశీర్వదిస్తుంది. పచ్చదనం నిండిన పలు రకాల కూరగాయలతో శాకాన్నం నివేదిస్తే సుఖ సంతోషాలు అనుగ్రహిస్తుంది. లలితా సహస్రనామాల్లో ఐదు వందల ముప్పై మూడవ నామం సర్వౌదన ప్రీతచిత్త. సర్వ అంటే అన్ని రకాలు, ఓదనం అంటే అన్నం, ప్రీత అంటే ఇష్టపడటం, చిత్త అంటే మనసు కలిగి ఉండటం. అన్ని రకాల అన్నాలను ఇష్టపడే చిత్తం కలిగినది అని ఈ నామార్థం.
అన్నంతో చేసిన పరమాన్నమైనా, పులిహోరైనా, కట్టెపొంగలైనా నైవేద్యంగా సమర్పిస్తే సకల సంపదలు ప్రసాదించే కల్పవల్లిగా కరుణిస్తుంది. అమ్మవారికి నైవేద్యాలు ఎంత ప్రీతికరమో తాంబూలమన్నా అంతే ప్రీతిపాత్రమని లలితా సహస్రనామ స్తోత్రం తెలియజేస్తోంది. లలితా సహస్రంలోని ఇరవై ఆరవ నామం కర్పూర వీటికామోదా సమాకర్ష దిగంతర. అత్యంత పరిమళవంతమైన సుగంధ ద్రవ్యాలతో కూడిన తాంబూలాన్ని స్వీకరించే అమ్మవారని ఈ నామార్థం. అదేవిధంగా ఐదు వందల యాభై తొమ్మిదవ నామం తాంబూల పూరీతముఖి. దీనికి కూడా తాంబూలాన్ని ఆరగించే తల్లి అని అర్థమొస్తుంది. ఈ రెండు నామాలను బట్టి అమ్మవారికి తాంబూలాన్ని నివేదించినా ఎంతో ప్రీతి చెంది వరాలు అనుగ్రహిస్తుందని అర్థం చేసుకోవచ్చు. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారికి ఏ పూలు ప్రీతిపాత్రమో అనేక నామాల్లో కనిపిస్తుంది. వాటిలో పదమూడవ నామం చంపకాశోక పున్నాగ సౌగంధి కలసత్కచ. అంటే సంపంగి, పున్నాగ, చామంతి, అశోక పుష్పాలను అత్యంత సౌందర్యవంతంగా శిరస్సులో ధరించినదని అర్థమట. ఈ నాలుగు పుష్పాల్లో ఏ పువ్వును అమ్మవారికి సమర్పించినా ఆ తల్లి అనుగ్రహం అపారంగా ఉంటుంది. లలితా సహస్రనామాల్లో యాభై తొమ్మిదవ నామం మహాపద్మటవీ సంస్థ. తామర పుష్పాల అరణ్యంలో కొలువైన తల్లి అని అర్థం. తామర పుష్పాలు నీటిలో వికసిస్తాయి. కాని ఆ తల్లి అరణ్యంలో కొలువై ఉన్నా అక్కడ కూడా తామర పుష్పాలు వికసిస్తాయని ఈ నామం చెబుతుంది. ఆ తల్లి తనకు తామర పుష్పాలంటే అమితాసక్తి అని తెలియజేస్తుంది. లలితా సహస్రనామాల్లో మూడు వందల ఇరవై మూడవ నామం కదంబ కుసుమప్రియ. కదంబం అని ప్రత్యేకంగా కనిపించే వృక్షం చాలా అరుదనే చెప్పుకోవాలి. ఈ చెట్లను త్రిపురాంతకం, విజయవాడ వంటి క్షేత్రాల్లో ప్రత్యేకంగా పెంచుతున్నారు. కొన్ని పల్లె ప్రాంతాల్లోనూ ఈ చెట్లు కనిపిస్తాయి. వాడుక భాషలో చెప్పాలంటే మనం వేసుకునే పౌడర్ పఫ్ మాదిరిగా కదంబ పుష్పాలు అత్యంత కోమలంగా ఉంటాయి. అమ్మవారి అనుగ్రహాన్ని శీఘ్రంగా సిద్ధింపచేసే కదంబ పుష్పాలు లభించటం అరుదనే చెప్పాలి. లలితా సహస్రనామాల్లోని అరవయ్యవ నామం కదంబ వనవాసిని కూడా కదంబ పుష్పాల గొప్పతనాన్ని సూచిస్తుంది. లలితా సహస్రనామాల్లోని నాలుగు వందల ముప్పై ఐదవ నామం చాంపేయ కుసుమప్రియ. మీరు బాగా గమనిస్తే ఈ పూలు మీ ఇంటి వద్దే లభిస్తాయి. ఈ చిత్రాలను గమనించండి. ఈ పూలను మీరు సులభంగా గుర్తుపడతారు. కొన్ని ప్రాంతాల్లో పెద్దగన్నేరు పూలని, ఇంకొన్ని ప్రాంతాల్లో శివపుష్పాలని పిలిచే వీటినే చాంపేయ కుసుమాలు అంటారు. ఈ పూలన్నా అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమట. చాంపేయ కుసుమాలతో అమ్మవారిని ఆరాధించిన వారి దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో విలసిల్లుతుంది. లలితా సహస్రనామాల్లోని ఏడు వందల డెబ్బై మూడవ నామం పాటలీ కుసుమప్రియ.
ఈ పువ్వులు లభించటం కూడా అరుదనే చెప్పాలి. పల్లె ప్రాంతాల్లో నిశితంగా పరిశీలిస్తే దొరుకుతాయి. వాడుక భాషలో వీటిని కలిగొట్టు పూలని, పాదిరి పూలని, పాటలీ పూలని వ్యవహరిస్తారు. ఆయుర్వేద ఔషధాల్లో విశేషంగా వినియోగిస్తారు. అమ్మవారికి పాటలీ పుష్పార్చన దుఃఖాలను దూరం చేస్తుంది. లలితా సహస్రనామాల్లోని ఏడు వందల డెబ్బై ఆరవ నామం మందార కుసుమప్రియ. ఈ పువ్వుల గురించి ప్రత్యేకంగా పరిచయం చేయనక్కర్లేదు. ఇంటి పెరడులోని పూల తోటల్లోనూ పదుల సంఖ్యలో వికసించే మందార పుష్పాలన్నా అమ్మవారు ఎంతో ఇష్టపడుతుంది. ప్రత్యేకించి ఎర్రమందారాలు అమ్మవారు ఇంకా ఇష్టపడుతుంది. మందారార్చన దోషాలను హరిస్తుంది. లలితా సహస్రనామాల్లోని తొమ్మిది వందల అరవై నాలుగవ నామం బందూక కుసుమ ప్రఖ్య. మిట్ట మధ్యాహ్న వేళ వికసించే ఈ పూలను మాకిన పూలు అని వ్యవహరిస్తుంటారు. ఇవి కూడా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతాయని చెప్పవచ్చు. బందూక పూలతో అమ్మవారి ఆరాధన అరుదైన ఫలితాలనిస్తుందని అంటారు. లలితా సహస్రనామ స్తోత్రానికి ఉత్తర భాగంగా ఉన్న ఫలశ్రుతిలోనూ అమ్మవారికి ప్రీతిపాత్రమైన వివిధ పుష్పాల ప్రస్తావన ఉంది. కలువలు, తులసి, మల్లెలు, గన్నేరు, బిల్వదళాలు, మొగలిపూలు, కేసరదళాలు వంటి పుష్పాలు సైతం అమ్మవారి ఆరాధనకు విశేషమైనవిగా లలితా సహస్రం చెబుతోంది.